Welcome to Star 9 News.
ఆకతాయిల ఆగడాలకు చెక్ పెట్టిన సంగారెడ్డి జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్. జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో సుమారు 3 లక్షల విలువగల 72 మాడిఫైడ్ సైలెన్సర్స్ ను పోలీసులు ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సైలెన్సర్స్ మార్పు చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. జిల్లా ప్రజలు సురక్షిత ప్రయాణానికి ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు విధిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఎస్పీ సూచించారు. జిల్లా అదనపు SP Sanjeevarao, Sangareddy DSP Sattaiah Goud, traffic CI Suman, Sangareddy పట్టణ ఎస్సీఐ భాస్కర్, రూరల్ సిఐ సిబ్బంది తదితరులు ఉన్నారు.
పోలీస్ అంతా కూడా ట్రాఫిక్ మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగా జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్, దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి, ఎక్కడైతే ఫ్రీ లెఫ్ట్లు ఏర్పాటు చేయడము, లైటింగ్ ఏర్పాటు చేయడము, స్పెషల్ నాకాబందీలు పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ని పట్టుకోవడము, వాళ్ళందరికీ జైలు శిక్ష పడేలా కోర్టుల్లో చూడడము, దాంతోపాటు స్కూల్ బస్సులకి డ్రైవర్స్ అందరికీ కూడా special drunk and drive test morning and afternoon చేయడము, దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఎవరైతే మాడిఫైడ్ చేసి ఎక్కువ శబ్ద కాలుష్యం వచ్చే వాళ్ళ చేస్తున్నారో వాళ్ళందరూ ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జెస్చర్, ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్ని కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఆ ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు 70 వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్చర్గా ఈ రోజు ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. So I request all the public and all the vehicle ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఒబే చేయాలి. ఎక్కడా కూడా ఈ సైలెన్సర్ మాడిఫై చేయడం, వెహికల్ మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్స్ మాడిఫై చేయడము, లేదంటే పేపర్స్ లేకుండా తిరగడము, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపడం ఇలాంటివి చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించి మేము దీన్ని ఆల్రెడీ ఎఫర్ట్ ఎంత పెట్టినామో ప్రజల నుండి కూడా అంత సహకారం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే టౌన్లో ఇప్పుడు మీరు చూడొచ్చు చాలా వరకు.